హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మనకి ఎంతో బలాన్ని ఇచ్చే మినప సున్నుండల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక కప్పు మినపప్పు, పొట్టి మినపప్పు, ఒక కప్పు సాయి మినపగుళ్ళు తీసుకుని లో ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, అయితే మాడిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా లో ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మా మినుములు ఎగుతున్నప్పుడు మనకి ఇల్లంతా మంచి మినుముల స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, అందులోనే ఒక 2 స్పూన్లు బియ్యం వేసుకుని కలిపేసుకుని ఒక దాంట్లో తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఒక 2 కప్పులు బెల్లం తీసుకుంటున్నాను, కప్పున్నర బెల్లం. ఆ రెండింటిని కూడా విడిగా మినపప్పు విడిగా బెల్లాన్ని కూడా అలా మిక్సీ పట్టేసుకుని రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. బాగా మెత్తని పిండిలా చేసుకోవాలండి. ఎక్కడ బరక బరక బరకగా అన్నది లేకుండా మెత్తని పిండిలా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకొని చూసారు, అలా మెత్తని పిండిలా అయిపోవాలన్నమాట. కొంచెం సైడ్కి తీసుకుని పిండి నెయ్యిని గోరువెచ్చగా వెచ్చబెట్టుకోవాలి. మరీ వేడిగా వద్దండి, గోరువెచ్చగుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుని ఉండలా చేసేసుకుందాం. మనకి ఉండ అనేది అయ్యేలాగా నెయ్యి వేసుకొని చేసుకోవాలి. మొత్తం పిండి అంతా కూడా నెయ్యి కలిపేసుకుంటే మనం ఉండలు చేసినప్పుడు మొత్తం పిండి అంతా ఆరిపోతుందండి. అలా కాకుండా కొంచెం సైడ్కి ఇలా పిండి తీసుకొని కొంచెం కొంచెం పిండి అనేది నెయ్యి వేసి కలుపుకుంటుంటే మన పిండి అనేది ఆరకుండా వస్తుంది అన్నమాట. అలా కొంచెం నెయ్యి వేసుకుని ఇలా బాల్స్లో చేసేసుకుందాం. మినప సున్నుండలు అనేవి మన నడడానికి చాలా బలమండి, మనకి ఒంటికి కూడా చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇదివరకైతే మినుములతో గట్టా చేసేవారు మన పెద్దవాళ్ళు. సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. ఇలా మనం ఫ్రై చేసినప్పుడు నేను బియ్యం వేసాను కదా, ఇలా బియ్యం వేయడం వల్ల ఏంటంటే మనం sunnundalu తిన్నప్పుడు మన పంటికి కూడా అంటుకోకుండా క్రిస్పీగా కూడా ఉంటాయి. నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి మిక్సీలో పట్టేసుకున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే మిల్ దగ్గరైనా ఇచ్చి మిల్ ఆడించుకోవచ్చు. మీరు పిండిని మొత్తం అదే పిండి పట్టించేసుకున్న తర్వాత ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుని మీకు కావాల్సినప్పుడల్లా నెయ్యి వేసుకుని ఫ్రెష్గా అయినా ఉండలు చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కూడా మనం సున్నుండలో చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా టేస్ట్ కూడా. మనకు కావాల్సినప్పుడల్లా చేసుకుని తినచ్చు. చూసారా ఎంత బాగా వచ్చినాయో. మన సున్నుండలన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. చాలా బాగా వచ్చినాయి కదా, చాలా టేస్టీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.